వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలోని అన్ని స్థానాలు తిరిగి గెలుస్తామని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ భవన్లో నిర్మల్ నియోజకవర్గం BRS కార్యకర్తల సమావేశం ఏర్పాట్లు చేశారు. Congress ప్రభుత్వంలో కమిషన్ల రాజ్యం ఏలుతుందన్నారు. రైతు రుణమాఫీ కాక ఊరూరా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని కూడా తెలిపారు కేటీఆర్.
వ్యక్తి పేరు తీసుకొని ఇప్పుడు రామన్న తీసుకున్నాడు, రామకృష్ణారెడ్డి గారు తీసుకున్నారు, ఆ వ్యక్తి పేరు ఊకుకే తీసుకుని ఆయన పెద్దోని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడే కొన్ని విషయాలు తెలుస్తాయి. పెద్దలు అందుకే ఆలోచించి ఒక సామెత చెప్పిండ్రు, కుండ పగిలితే పగిలింది కానీ కుక్క బుద్ధి తెలిసిందని. పోతే పోయినరు, మళ్ళీ కుక్క అంటే కూడా బాధ. కుక్క అంటే విశ్వాసం గలది, కుక్క చాలా విశ్వాసం గల జంతువు. మళ్ళీ అట్లా పోలిస్తే కుక్కల సంఘం వచ్చి ఇప్పుడు నన్ను మళ్ళీ నాతో పంచాయతీ పెట్టుకుంటే కష్టం. అరే మేము విశ్వాసం గల గాలతో పోలుస్తామని. అందుకే కుక్క కాదు నక్క అని మార్చుకోవాలి మనం. ఎందుకంటే ఉంటారు ఇప్పుడు పదవులు, వయస్సు అవి రాగానే మనుషులకు ఒక గౌరవం అనేది దక్కదు. కష్టంలో ఉంటే కూడా తల్లి లాంటి పార్టీని నమ్ముకొని ఉండేటోడే నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్త అవుతాడు తప్ప. ప్రతి పార్టీలో, ప్రతి సంస్థలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి పోరాటవాదులు ఉంటారు. అంటే సందర్భం ఏదైనా ఏమైనా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా పార్టీ తల్లి లాంటిది, నేను పార్టీని కాపాడుకుంటా, మా నాయకుడిని కాపాడుకుంటా, మా సంస్థను కాపాడుకుంటా అని ఎత్తిన జెండా దించకుండా కొట్లాడేటోళ్ళు పోరాటవాదులు. ఇంకొక రెండో రకం ఉంటారు అవకాశవాదులు. ఎటు అవకాశం ఉంటే అటు, ఎటు గాలి మళ్ళీ అటు జంపు కొట్టేటోళ్ళు. అనేది గౌరవం అనేది, గుర్తింపు అనేది మన క్యారెక్టర్తో వస్తుంది, మనకుండే నాయకత్వ లక్షణాలతో వస్తుంది తప్ప మనం చేసే పదవులతో రాదు. కాబట్టి పోయినోళ్ళు పోయినరు, ఉన్నోళ్లతోనే మళ్ళీ ఫ్రెష్గా బ్రహ్మాండంగా మన సంస్థను పునర్నిర్మాణం చేసుకుందాం. మళ్ళీ నిర్మల్ తాలూకాలో అటు ముదోల్లా, ఇటు నిర్మల్లా, అటు ఖానాపూర్లా తిరిగి గులాబీ జెండా రెపరెపలాడేదాకా ఖచ్చితంగా మేము కూడా మేమందరం ఉంటాం. మంచిగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉండే మంచిగా పల్లెంలో అన్నం తింటుంటే వీళ్ళు వచ్చి అనవసరంగా లేనిపోని మాటలు చెప్పి ఇలా తినే అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయిపోయింది మా పరిస్థితి అని చెప్పి రైతులు ఊరూరా బాధపడుతున్నారు. ఇది వాస్తవం. ఈ ఊరు ఆ ఊరు కాదు. నేను రేవంత్ రెడ్డిని అడిగినా, అసెంబ్లీలో అడిగినా, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్నారు కదా, రుణమాఫీ చేసినా అంటున్నావు కదా, ఆడికీడికి ఎందుకయ్యా నాకు అర్థం కాదు, సీదా నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె పోదాం, లేదా నీ సొంత నియోజకవర్గం కొడంగల్ పోదాం, లేదా నీ అత్తగారి నియోజకవర్గం కల్వకుర్తి, యాడికంటే ఆడికి పోదాం, ఊరు కూడా నువ్వే డిసైడ్ చెయ్యు, తారీఖు నువ్వే డిసైడ్ చెయ్యు, పోదాం. ఏ ఒక్క ఊళ్ళేనన్నా ఏ ఒక్క ఊళ్ళేనన్నా నూరు శాతం రుణమాఫీ అయిందని అక్కడ రైతులు చెప్తే నేను శాశ్వతంగా రాజకీయాలు ఇడిచిపెట్టి పోతా అని చెప్పి అడిగిన.
కనీసం ఆడ కూర్చున్నాడు తప్ప లేసుడు కూడా లేదు. ఎందుకంటే ఆయనకి ఎరికే, ఆయనకు కూడా ఎరికే మనసుకు. ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే, ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఏమున్నదా ఇట్లా పెట్టేస్తా అన్నాడు. ఏది ఇట్లా సంతకం పెడితే అయిపోతుంది, ఇట్లా గీకుతా పెన్ను పట్టి పేపర్ మీద అయిపోతుంది అన్నాడు. సరే నేను నిజమే అనుకుంటే నిజంగానే ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటాడేమో, Congress వాళ్ళు ఏమైనా మారిపోయినరేమో, హిమాలయాలకు ఏమైనా ఆకుపసరు తాగొచ్చిండ్రేమో, ఎట్లనే ఏమైనా మంచి వాళ్ళు అయిపోయినా వీళ్ళని నేను అనుకుంటే. మరి సంవత్సరం బాయ్, ఇప్పుడు సంవత్సరం మీద ఇంకో ఆరు నెలలు అయిపోయాయి, ఏమాయా మరి? అంటే కడుపు కట్టుకోలేదా, కడుపు ఆగుతలేదా? తినుడే తినుడు, కమిషన్లే కమిషన్. అందుకే నలభై వేల కోట్లన్న ముఖ్యమంత్రి క్యాబినెట్ కాడికి తీసుకొచ్చిండు రుణమాఫీ ఫైలు. క్యాబినెట్ కాడికి వచ్చే వరకు అందులో మళ్ళీ ఒక తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయింది. మొదలు నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఏది బ్యాంకులో మీటింగ్ పెట్టినప్పుడు, మళ్ళీ తెల్లారి మాటికే ముఖ్యమంత్రి నలభై వేల కోట్లు అన్నాడు, తొమ్మిది వేలు ఎగిరిపోయింది. ఆడికెళ్ళి క్యాబినెట్కి వచ్చే వరకు ఇంకో తొమ్మిది వేలు ఎగిరిపోయింది, ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చింది బడ్జెట్, అసెంబ్లీకి వచ్చే వరకు ఇరవై ఆరు వేల కోట్లు అన్నారు. అంటే ఏడ స్టార్ట్ అయింది కథ? నలభై తొమ్మిది వేల ఐదు వందలకేంచి నలభై వేలకేంచి ముప్పై ఒక్క వేలకేంచి ఇరవై ఆరు వేలకు వచ్చింది. చేతులు దులుపుకున్నారు. కథ మొదలైంది నలభై తొమ్మిది వేల కాడ, ఆఖరికి ముగిసింది పదకొండు పన్నెండు వేల కోట్ల కాడ.